ఒక ప్రణాళిక ప్రకారం విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేసేందుకు కుట్రలు జరుగుతున్నాయని అనుమానం కలుగుతుందని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు అనుమానం వ్యక్తం చేశారు. పదకొండు వేల నాలుగు వందల కోట్ల కేటాయించినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదన్న విషయం ప్రభుత్వాలు గుర్తుంచుకోవాలన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణకు ఆపాలని, సొంత గనులు కేటాయించాలని కోరుతూ విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట ఐక్య వేదిక ఆధ్వర్యంలో విజయవాడ ఎంపీవీకే భవన్ లో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి కమ్యూనిస్టు పార్టీల నాయకులు, కార్మిక, రైతు ప్రజా సంఘాల నాయకులు హాజరయ్యారు. విశాఖ ఉక్కును పరిరక్షించుకునేందుకు భవిష్యత్తులో చేపట్టాల్సిన పోరాటాలపై చర్చించారు. అనంతరం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు మాట్లాడుతూ పదకొండు వేల నాలుగు వందల కోట్ల కేటాయింపుతో విశాఖ ఉక్కు సమస్య పరిష్కారం కాదన్నారు. ప్రైవేటీకరణ చేయమంటూనే కార్మికులకు జీతాలు ఇవ్వకపోవడం, కాంట్రాక్టు కార్మికులను తొలగించడం, ఉద్యోగులను we are పంపించడం వంటివి చేస్తున్నారని మండిపడ్డారు. ఒక ప్రణాళికగా విశాఖ ఉక్కు పరిశ్రమను ప్రైవేటు పరం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. సెయిల్లో విలీనం చేయడం ద్వారానే విశాఖ ఉక్కును కాపాడుకోవచ్చని ప్రభుత్వాలకు సూచించారు. భవిష్యత్తులో కార్మిక సంఘాల పోరాటానికి సిపిఎం పార్టీ పూర్తి మద్దతు ఉంటుందని హామీ ఇచ్చారు.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణని ఆపాలని, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సొంత గనులు కేటాయించాలని, సెయిల్లో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని విలీనం చేయాలని కోరుతూ గత పద్నాలుగు వందల యాభై రోజులుగా సుదీర్ఘమైనటువంటి పోరాటం అక్కడ ఉద్యోగ కార్మిక ఇంజనీర్లు పెద్ద ఎత్తున చేపడుతున్నారు. దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంపూర్ణమైన మద్దతు ఉంది. కానీ దురదృష్టం ఏమిటనంటే దీని మీద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రకరకాలైనటువంటి జిమ్మిక్కులతో ఒకసారి ఏంటంటే ప్రైవేటీకరణ చెయ్యమని ఒకసారి అంటారు, ఇంకోసారి ఏంటంటే ప్రత్యేక ప్యాకేజీ ఇస్తున్నామంటారు. ఆ ఇచ్చినటువంటి పదకొండు వేల ఐదు వందల కోట్ల ప్రత్యేక ప్యాకేజీ కూడా ప్రస్తుతానికి ఏంటంటే ఉత్పత్తి నిర్వహణ కోసం కాదట, పాత బకాయిలు చెల్లించడానికి. ఏం న్యాయం అండి ఇది? అదే రకంగా ఈరోజు ఆ ఫ్యాక్టరీ కానీ నిర్వహణ అనేది ఉంటే లక్షలాది మందికి ఉపాధి అనేది కలుగుతుంది, రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడుతుంది. చాలా చౌకైనటువంటి స్టీల్ని ప్రజలకి అందించడానికి ఉపయోగపడుతుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి డివిడెండ్ రూపంలో ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇంత ఒక రకంగా చెప్పాలంటే బంగారు బాతుగుడ్లు పెట్టేటటువంటి అటువంటి దాన్ని ఈరోజు ప్రైవేట్
చెప్తున్నారు. మరో దాదాపు ఒక వెయ్యి మంది వరకు కూడా వీఆర్ఎస్ ఇవ్వాలని చెప్పేసి దానికి కూడా డిసైడ్ అయినారు. కాబట్టి ఇప్పుడు కార్మికుల సంఖ్య తగ్గించి ఇప్పుడు ప్యాకేజ్ ఇచ్చిన దాంట్లో ఖర్చులు లేకుండా అప్పులు కట్టి దాన్ని చేయడం వల్ల దానికి సంబంధించి ఉత్పత్తిని ఆపేసేటటువంటి ప్ర క్రమంలో ఆలోచన చేస్తుంది. ఇప్పటికే అక్కడ పనిచేస్తున్నటువంటి బ్లాస్ట్ ఫర్నిచర్లు అన్నిటిని కూడా ఆపేశారు. ఒక్కటి మాత్రమే పని నడుస్తూ ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలో ఉత్పత్తి లేకోకుండా మరి ఎట్లా కార్మిక వర్గం ఆడ ఫ్యాక్టరీని మరి కాపాడుతుంది, మరి నిలబడుతుంది? అది ఒక మంచి ఫ్యాక్టరీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఎప్పటి నుంచో అనేక త్యాగాలతో నిర్మితమైనటువంటి ఫ్యాక్టరీని ఈరోజు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, విశాఖ ఉక్కును ప్రైవేట్ పరం కానీయమని చెప్పేసి. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. మరి ఈరోజు ఎందుకు మాట్లాడలేకుండ్రు బీజేపీ దగ్గర? బీజేపీ వాళ్ళని చూస్తే మీకు ఎందుకు భయపడుతున్నారు? కాబట్టి ఆంధ్రలో రాష్ట్ర ప్రజల సెంటిమెంట్ అయినటువంటి ఉక్కు ఫ్యాక్టరీని కాపాడేంత వరకు మేము పోరాడతాము. ఈరోజు ఐక్య వేదికలో తీసుకుపోయేటువంటి ఈ పోరాటాలను ముందు తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్తూ, నా పేరు వెంకట సుబ్బయ్య, ఏఐటీయూసీ రాష్ట్ర డిప్యూటీ జనరల్ సెక్రటరీ.
కేంద్ర ప్రభుత్వం ఎనిమిది నెలల్లో చేసినటువంటిది ఏమిటనంటే ఎన్డీఏ దృఢ సంకల్పంతో పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీ విశాఖ స్టీల్ రివైవల్కి సాధించామని చెప్పారు. దీన్ని దేనికి ఖర్చు పెడతారనేటువంటిది మొదటి విషయం. వారు ఇప్పుడు చెప్పింది ఏమిటంటే పెట్టు అప్పులు తీర్చడానికి మాత్రమే పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. దీనివల్ల రేపు ప్లాంట్ని ప్రైవేట్ వాడికి ఇచ్చి వాడికి అప్పుల భారం తగ్గించడానికి మాత్రం ఉపయోగపడుతుంది తప్ప ముందు స్టీల్ ప్లాంట్ నడవాలా, నడిచేదానికి రా మెటీరియల్ కావాలా లేదా, జీతాలు ఇవ్వాలా లేదా, కడుపులు మార్చుకొని కూడా కార్మికులు నూట పది శాతం ఉత్పత్తి అనేటువంటి సాధిస్తున్నారు. దానికి అడగకుండా సొంత గనుల గురించి ఆర్సెలార్ మిట్టల్ గనులు ఇవ్వమని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడగడం అని అంటే ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ వాడికి అప్పచెప్పాలనేటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములు ఎన్డీఏ భాగస్వాములు తెలుగుదేశం జనసేన కూడా వారికి వంతుపాటు పాడుతున్నారు. ఇది తప్పు. ఖచ్చితంగా ఈ ప్యాకేజీని నిర్వహణకి, ప్లాంట్ నిర్వహణకి అంటే కార్మికులు జీతభత్యాలు కానీ, అలాగే రా మెటీరియల్ కొనుగోలు కోసం కానీ, అలాగే దానికి కావాల్సినటువంటి పరికరాలకు కానీ నట్టు బోల్టు కూడా కొనకుండా దాన్ని కేవలం
చారిత్రాత్మక ఉద్యమాన్ని, ప్రజా పోరాటాన్ని కొనసాగించిన పర్యవసానంగా సాధించుకున్నటువంటి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ భవితవ్యం ప్రశ్నార్థకములో పడటం అత్యంత దురదృష్టకరం. భారతదేశంలో స్టీల్ ప్లాంట్లో పబ్లిక్ సెక్టార్లో కానీ ప్రైవేట్ సెక్టార్లో కానీ సొంత గనులు లేనటువంటి ప్లాంట్ మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మాత్రమే. ప్లాంట్ మొదలైనప్పటి నుంచి ఇప్పటి వరకు వివిధ పార్టీలు, వివిధ ముఖ్యమంత్రులు ఈ రాష్ట్రాన్ని పరిపాలించుతూ వచ్చారు. ఏ ఒక్కళ్ళకి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ కేటాయింపు చెయ్యాలనేటటువంటి ఇంగిత జ్ఞానం లేకపోవటం ఆంధ్ర ప్రజలు చేసుకున్నటువంటి దౌర్భాగ్యం అని చెప్పి చెప్పక తప్పదు. ఇటువంటి పరిస్థితులలో.
ఆధ్వర్యంలో ఓబులేష్ గారు, ఉమామహేశ్వర గారు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఒక పద్ధతి ప్రకారం తెలుగు వారికి ఉన్నటువంటి హక్కుల్ని, వాళ్ళకు ఉన్నటువంటి ఫ్యాక్టరీల్ని, వాళ్ళ పేరు ఉన్నటువంటి బ్యాంకుల్ని ఒక పద్ధతి ప్రకారం కొలాప్ చేసుకుంటూ వస్తున్నారు. ఆంధ్ర బ్యాంకుని తీసుకెళ్ళి ఆనాడు యూనియన్ బ్యాంకులో పెట్టారు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ హైదరాబాద్ మన రాష్ట్ర రాజధాని పేరు మీద ఉండేది, దాన్ని తీసుకెళ్ళి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పెట్టారు. అంటే దాదాపు ఇరవై కోట్ల మంది తెలుగు ప్రజలకు పేరుగా ఉన్నటువంటి బ్యాంకులను సర్వనాశనం చేశారు. వాళ్ళ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఒక గొప్ప సెంటిమెంట్తో ఆనాడు ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి ఆనాడు ఉన్న కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి వాడు విశాఖ ఫ్యాక్టరీని తీసుకొస్తే విశాఖ ఫ్యాక్టరీలో తయారయ్యేటటువంటి ఉక్కు ఇతర దేశాల్లో కూడా దాని నాణ్యతకి కితాబు ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా మైమర్చిపోయి ఇవాళ నరేంద్ర మోడీ గారు వీటిని సర్వనాశనం చేయాలని తలపెట్టాడు. ఇవాళ కేంద్ర ప్రభుత్వం నడిచేది ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన.